నమస్కారం, నేను మహిత్. ఇప్పుడు N3 న్యూస్ బుల్లెట్స్ చూద్దాం. నాయుడుపేటలోని ఎన్ఎస్ఆర్ కాలనీ, సప్తగిరిగట్ట, ఎల్ఏ సాగరం ప్రాంతాలలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాట్లకు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ స్థల పరిశీలన చేశారు. రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాట్లకు కావాల్సిన అంచనా వ్యయ నివేదికను తయారు చేయాలని అధికారులు ఎమ్మెల్యే ఆదేశించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 22వ డివిజన్లో అభివృద్ధి పనులు పరుగులు తీస్తున్నాయని కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ రెడ్డి తెలిపారు. గత 11 నెలలుగా 2 కోట్ల 40 లక్షలతో అభివృద్ధి పనులు జరిగాయని చెప్పారు. కలువాయిలో ఎంఆర్ సూపర్ మార్కెట్ని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ ప్రారంభించారు. ప్రజలందరికీ అందుబాటులో ఉంచి సరసమైన ధరలకే సరుకులు అందించాలని ఆయన కోరారు. ఇందుకూరుపేట మండలం పున్నూరు గ్రామంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శిబిరాన్ని టీడీపీ నెల్లూరు పార్లమెంట్ నిర్వహణ కార్యదర్శి చెంచు కిషోర్ బాబు ప్రారంభించారు. ఉదయగిరిలో దుర్గంపల్లి ఎంపీపీఎస్ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడు జాఫర్ అహ్మద్ ఉద్యోగ విరమణ సభ ఘనంగా జరిగింది. ఉపాధ్యాయులు, విద్యార్థులు, మిత్రులు ఆయన ఘనంగా సన్మానించారు. కావలి మండల పరిషత్ కార్యాలయం ఎదురుగా ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎంపీడీఓ శ్రీదేవి ప్రారంభించారు. కార్యాలయానికి వచ్చే వారికి వేసవిలో దాహర్తిని తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేశామని ఆమె తెలిపారు. రాష్ట్ర ఉద్యోగ పెన్షనర్ల సంఘం అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి చిత్తూరులో పర్యటించారు. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. టీడీపీ నేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డిపై దుష్ప్రచారం చేస్తే ఊరుకోమని రాముడుపాలెం టీడీపీ నేతలు హెచ్చరించారు. ఇందుకూరుపేటలో వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. డక్కిలి మండలం కమ్మవారిపల్లి గిరిజన కాలనీలో విషాద ఘటన చోటు చేసుకుంది. తన భర్త అనుమానించడంతో భార్య సితార ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఉగ్రవాదుల దాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు పరామర్శించారు. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటాయని హామీ ఇచ్చారు.
పేదల గుండె చప్పుడు మా చంద్రన్నకు స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే 1న ఆత్మకూరులో పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజావేదికలో పాల్గొనేందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఇదే మా స్వాగత సుమాంజలి. రామాయపట్నం పోర్టు వద్ద బీపీసీఎల్ చే 96,000 కోట్ల green field refinery, petrochemical complex, IFFCO Kisan SEZ లో పరిశ్రమలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో కొత్త పరిశ్రమలు, నెల్లూరులో 100 పడకల ఈఎస్ఐ హాస్పిటల్, మిథాని, దామవరం ఎయిర్పోర్ట్, కందుకూరులో khadi skill development centre, Bitragunta local shed, పాటూరులో చేనేత క్లస్టర్, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు ఎంతో సహకరిస్తున్న అమరావతి రూపశిల్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ బోర్డు సభ్యురాలు.